అలాగే ఆదివారం నాడు 3వ తారీఖు నాడు ఆగస్టు 3వ తారీఖు నాడు ఇందుకూరుపేట హై స్కూల్ గ్రౌండ్స్, రంపచోడవరంలో 4వ తారీఖు ఆగస్టు సోమవారం నాడు పొద్దున్న రంపచోడవరంలోని, ఆఫ్టర్నూన్ వచ్చి అడ్డతీగల్లోని, అడ్డతీగలో కళ్యాణ మండపం, సాయి సన్నిధి కళ్యాణ మండపం. అలాగే 5వ తారీఖు ఆగస్టు నెల మంగళవారం నాడు సీతానగరంలో రాజుగారి గార్డెన్స్లో చేస్తున్నాం. 6వ తారీఖు ఆగస్టు బుధవారం నాడు రాజానగరం మాధవి కళ్యాణ మండపంలో చేస్తున్నాం. ఈ విధంగా మేము దాదాపుగా 1200, 600 గ్రాములు బంగారం అంటే దాదాపుగా నాకు 60 లక్షల దాకా పడుతుంది. ఇంకొక 10 లక్షలు నేను ఈ కళ్యాణ మండపాలు బుక్ చేయడానికి, స్టాఫ్ను మొబిలైజ్ చేయడానికి, తర్వాత ఆ భోజన వీళ్ళందరికీ కూడా భోజన సదుపాయం కలగజేస్తున్నాం. భోజన సదుపాయం కలగజేయడానికి అంటే మేము ఇచ్చే ఏవైతే బంగారు రూపులు ఇస్తున్నామో శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి ఆడపడుచులకి డ్రా తీసి ఉచితంగా ఇస్తున్నాము. ఈ రూపులు ఇవ్వడానికి సమయం పడుతుంది కాబట్టి మధ్యలో భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చేసుకుంటూ మేము ఈ సంవత్సరం బంగారు వరలక్ష్మి 3 కానుక, బంగారు వరలక్ష్మి కానుక 3 అనే ప్రోగ్రామ్ని ఈ విధంగా మేము డిజైన్ చేయడం జరిగింది. దీనికి కావాల్సిన నాతో పాటు ఉండే నా అనుచరులు కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా ఆ కార్యక్రమంలో ఉన్నారు. నేను కొద్దిమందితో మీ రాజమండ్రి ప్రెస్ క్లబ్కి వచ్చి మీకు ఈ విషయం తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు చేస్తున్నా అని చెప్పి మీరు ఒక మాట్లాడవచ్చు. ఇదంతా కూడా నేను హైందవ ధర్మాన్ని రక్షించడమే కాకుండా, హైందవ మహిళల్లో చైతన్యం తీసుకురావడం కాకుండా, ఇంటిగ్రేషన్, రిలీజియస్ ఇంటిగ్రేషన్, మతాల అనుసంధానం. ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే గొప్ప సంస్కృతి ఏంటంటే క్రైస్తవులైనా మహమ్మదీయులైనా కూడా లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం వాళ్ళకి. నేను పోయిన సంవత్సరం వేదిక మీద చాలామంది ముస్లిమ్స్ క్రైస్తవులు ఉన్నప్పుడు వాడు డ్రాలో తగిలిన వాడికి ఇవ్వడమే కాకుండా, క్రైస్తవులకి ముస్లిమ్స్కి ఇవ్వడమే కాకుండా, ఎవరైనా అడిగి సార్ మేము ముస్లిమ్స్ వచ్చాం క్రైస్తవులు వచ్చామని చెప్పని అడిగినప్పుడు నేను కొద్దిమందిని కన్సిడర్ చేసి వాళ్ళ యొక్క స్థితిగతులు పరిశీలించి నాకున్న అవకాశాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీన్ని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకని భారతీయ జనతా పార్టీలో అన్నాం. చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ అనుకుంటారు, చాలా తప్పుడు అభిప్రాయం. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ, అందులో క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు కూడా ఉంటారు. ఈ విషయాన్ని మరొకసారి మీ అందరి ముందు విన్నవించుకుంటూ, నరేంద్ర మోడీ గారు భారతదేశానికి స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఆయన యొక్క రాజ్యాధికారంలో ఈ రోజు వరకు ఏ మతస్థుడు కూడా ఎటువంటి హింసకు గురి కాకుండా వైభవంగా ఈ భారతదేశం యొక్క సంస్కృతి ముందుకెళ్తుంది. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుని భారతీయులందరూ ఒకటే అనే భావనతోటి, అందులో క్రైస్తవులున్నా, హిందువులున్నా, ముస్లిమ్స్ ఉన్నా మేమందరం ఒకటే అనే భావనని కలగజేయడం కోసం, అలాగే హిందూ ధర్మాన్ని